తెలంగాణ రైతులకు రుణమాఫీ ప్రాసెస్లో ఉండగా జిల్లాల వారీగా రుణమాఫీ వివరాలు ఇవేనంటూ తెలంగాణ సర్కార్ ఒక సర్క్యులేట్ వదిలిందండి. ఆ సర్క్యులేట్ విషయాలు ఏమిటి అంటే, తెలంగాణలో రైతులకు రేవంత్ రెడ్డి సర్కార్ ఇవాళ గుడ్ న్యూస్ చెప్పింది. రెండు విడతలలో భాగంగా లక్షన్నర లోపు ఉన్న వారికి రుణమాఫీ ఆల్రెడీ చేసేసింది. మూడో విడత చేయడం కోసం ప్రయత్నాలు చేస్తుంది. మంగళవారం ఈ రుణమాఫీని అసెంబ్లీ ప్రాంగణంలో విడుదల చేశారు. ఆరు లక్షల నలభై నలభై మందికి ఆరు వేల నూట తొంభై ఒక కోట్లు నిధులు ప్రభుత్వం జమ చేసింది. మొత్తం రెండు విడతల్లో కలిపి పదిహేడు లక్షల డెబ్బై ఐదు వేల రెండు వందల ముప్పై ఐదు మంది రైతులకు లబ్ధి చేకూరిందండి. రెండో విడతల్లో పన్నెండు వేల రెండు వందల ఇరవై నాలుగు కోట్లు జమ చేశారు రైతు రుణమాఫీ కోసం. అయితే ఇవి జిల్లాల వారీగా రుణమాఫీ పొందిన వారి వివరాలంటూ ఒక లిస్ట్ ఇచ్చారు. ఆ జిల్లాల వారీగా వివరాల్లోకి వెళ్తే నల్లగొండ జిల్లాలో యాభై ఒక్క వెయ్యి ఐదు వందల పదహైదు మంది రైతుల ఖాతాల్లో ఐదు వందల పద్నాలుగు కోట్లు జమ చేసింది. నాగర్ కర్నూలు జిల్లాలో ముప్పై రెండు వేల నాలుగు వందల ఆరు ఖాతాల్లో మూడు వందల పన్నెండు కోట్లు, సంగారెడ్డి జిల్లాలో ఇరవై ఏడు వేల రెండు వందల నలభై తొమ్మిది మంది రైతులకు గాను రెండు వందల ఎనభై ఆరు కోట్లయింది. సిద్దిపేట జిల్లాలో ఇరవై ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు రైతులకి రెండు వందల డెబ్బై కోట్లు, సూర్యాపేట జిల్లాలో ఇరవై ఆరు వేల నాలుగు వందల ముప్పై ఏడు మంది రైతులకి రెండు వందల యాభై కోట్లు కేటాయింపు జరిగింది. ఖమ్మం జిల్లాలో ముప్పై మూడు వేల తొమ్మిది వందల నలభై రెండు రైతులకి రెండు వందల అరవై రెండు కోట్లు, రంగారెడ్డి జిల్లాలో ఇరవై ఏడు వేల మంది రైతులకి రెండు వేల రెండు వందల తొమ్మిది కోట్లు, మెదక్ జిల్లాలో ఇరవై రెండు వేల ఎనిమిది వందల యాభై మంది రైతులకు గాను రెండు వందల పదహారు కోట్లు విడుదలయ్యాయి. ఇక వికారాబాద్ జిల్లాలో ఇరవై మూడు వేల తొమ్మిది వందల పన్నెండు వందల మంది రైతులకు గాను రెండు వందల నలభై కోట్లు రిలీజ్ చేశారండి. మహబూబ్ నగర్ జిల్లాలో రెండు వందల పంతొమ్మిది కోట్లు, మహబూబ్ నగర్ నుంచి మళ్ళీ మార్చాలి. మహబూబ్ నగర్ జిల్లాలో ఇరవై రెండు వేల రెండు వందల యాభై మూడు మంది రైతులకు గాను రెండు వందల పంతొమ్మిది కోట్లు, నిజామాబాద్ జిల్లాలో ఇరవై మూడు వేల ఏడు వందల అరవై తొమ్మిది మంది రైతులకు గాను రెండు వందల పంతొమ్మిది కోట్లు, కరీంనగర్ జిల్లాలో ఇరవై ఒక్క వెయ్యి ఏడు వందల ఎనభై ఐదు మంది రైతులకు గాను రెండు వందల ఏడు కోట్లు సర్కారు విడుదల చేసింది. కామారెడ్డి జిల్లాలో ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల పదహారు మంది రైతులకు గాను రెండు వందల పదకొండు కోట్లు, నిర్మల్ జిల్లాలో పద్దెనిమిది వేల ఏడు వందల ఇరవై ఎనిమిది మంది రైతులకి నూట తొంభై ఆరు కోట్లు, యాదాద్రి భువనగిరి జిల్లాలో పద్దెనిమిది వేల నూట ఇరవై ఏడు మంది రైతులకు గాను నూట పదిహేడు కోట్లు విడుదల చేశారు. జగిత్యాల జిల్లాలో పదిహేడు వేల తొమ్మిది వందల మూడు మంది రైతులకు గాను నూట అరవై తొమ్మిది కోట్ల రుణమాఫీ కింద ప్రభుత్వం రిలీజ్ చేసిందండి. ఏ జిల్లాలో పట్టినా కూడా అంకెతో పాటు అమౌంట్తో పాటు చెప్పారు. ఈ జిల్లాల వారీగా ఇవి ఆయా రైతులు చెక్ చేసుకోవచ్చని చెప్తున్నారండి.